తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో జరిగిన ఘర్షణ కేసులో బాధితులు దువ్వూరు విజయులు రెడ్డి, దువ్వూరు రాకేష్ రెడ్డిలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మాజీ ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డితో పాటు మరో తొమ్మిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని పెళ్లకూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. విషయం తెలుసుకున్న పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామ ప్రజలు, మహిళలు పెళ్లకూరు పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని బైఠాయించి నిరసన తెలియజేశారు. సమాచారం తెలుసుకున్న సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని నిరసన తెలుపుతున్న మహిళలకు సంఘీభావం తెలిపారు. అక్రమంగా పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చిన సత్యనారాయణ రెడ్డిని వెంటనే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో జిల్లా ఎస్పీకి ఈ సమాచారాన్ని తెలియజేయడంతో additional S P Jakka Kulasekhar Pellakuru police station కు చేరుకుని పరిశీలించి స్థానిక పోలీసులతో పాటు ప్రత్యేక పోలీస్ బలగాలతో పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చేలా చర్యలు చేపట్టారు. అనంతరం సత్యనారాయణ రెడ్డితో పాటు మిగిలిన తొమ్మిది మందిని వైద్య పరీక్షల నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి సూళ్లూరుపేట కోర్టులో హాజరుపరిచినట్లు పోలీసులు తెలియజేశారు.
పంపిస్తే తర్వాత ఏం ఏముంది సార్? ఇప్పుడైతే కాదు సార్, ఇప్పుడైతే రిమాండ్ పంపిస్తారు కదా, బెయిల్ అన్న రిమాండ్ జైలు పోయి బెయిల్ తెచ్చుకోవాల్సింది కదా. బెయిల్ అందరికీ అందరికి వస్తుంది సార్ బెయిల్, ఎందుకు ఏమైంది ఆయన కూడా వస్తుంది. పది రోజులు ఉంటాడు ఏముంది, ఏం కాదు సార్, పది రోజులు ఉంటాడు ఏముంది, ఒక రోజు ఉంటాడు ఎప్పుడు వస్తారు రిమాండ్ పంపిస్తానే మీరు కోర్టు నుంచి వస్తారా? రాదు కదా. ఎక్కడ ఏ కోర్టు కాడ ఎక్కడ తీసుకెళ్తారు మీరు? ఏ ఏ కోర్టు తీసుకెళ్తారు సార్? నాయుడుపేట తీసుకొస్తారు. నాయుడుపేట తీసుకొస్తే నాయుడుపేట నుంచి ఇంటికి వస్తాడు ఆయన. నా మాటకి అట్లా మాట్లాడండి సార్, చెప్తాను.